Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్ర సార్ని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. ఎందుకనంటే మన యొక్క APPSC వారు కండక్ట్ చేస్తున్నటువంటి Group 2 notification అనేది, Group 2 mains examination అనేది పోస్ట్పోన్ అవుతుంది అనేటువంటి డిస్కషన్లో మాత్రమే అందరూ ఉన్నారు. ఓకే, అది అందరికీ తెలిసిన విషయమే. చదువుకుంటున్నారు అందరూ కూడా, ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. కానీ ఇంకొక విషయం ఏంటంటే, నా తరపు నుంచి చాలామంది అభ్యర్థులు నాకు ఫోన్ చేసి అడిగినటువంటి అంశం ఏంటంటే, ఓన్లీ ఈ యొక్క Group 2 ఒకటే ఉందా? ఓకే, APPSCలో Group 2 ఒకటే ఉందా? ఓకే, ఇంకా ఏమి లేవా? ఉన్న వాటి గురించి పట్టించుకోరా? మీ యొక్క అభ్యర్థనను కొన్ని వీడియోల ద్వారా మీరు కూడా గవర్నమెంట్ చేర్పించగలరు. ఓకే, మరియు ఇంకో చెప్పారు చాలా వరకు కూడా, ప్రధానంగా ఏ ఏ పోస్టులు ఇంకా రాబోతున్నాయి అనేటటువంటి క్వశ్చన్స్ కూడా రైజ్ చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ అనేవి గవర్నమెంట్ మధ్యలో వచ్చేసరికి ఏప్రిల్ నెలలో కండక్ట్ చేస్తాం అనుకున్నటువంటి కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్స్ ఆగిపోయినాయా, ఎక్కడ వరకు ఉన్నాయి, ఏంటి వాటి పరిస్థితి ఏంటి అనేది కూడా మీకు చెప్పడానికి ఇప్పుడు నేను రెడీగా ఉన్నాను. ఎందుకనంటే ఇవి చాలా క్లిష్టతరమైనవండి. యాక్చువల్గా చెప్పాలంటే కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంది. కానిస్టేబుల్ నోటిఫికేషన్ మెయిన్స్ అనేది చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా ఇక్కడ నెక్స్ట్ మంత్ 28th, July 28th అది యొక్క హీరింగ్కి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. వాటి తర్వాత ఏం చేస్తారంటే వారికి మెయిన్స్ కండక్ట్ చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఓకే, ఇది ఒకటే కాదు. ఓకే, ఎప్పుడైనా ఈ యొక్క ఈ Group 2, Group 2, Group 2 కాదు, ఇంకా ఉన్నాయి. DSC అన్నారు, DSC కూడా ఏదో ఆన్ గోయింగ్ అవుతుంది ప్రాసెస్, నో ప్రాబ్లం. కానీ ఎన్నో సంవత్సరాలుగా ఊరిస్తున్నటువంటి కొన్ని నోటిఫికేషన్లు అనేవి ఉన్నాయండి. అవి ఏంటంటే ప్రధానంగా చూసుకుంటుంటే degree college lecturers, okay, junior college lecturers, polytechnic college lecturers, ఇంకా చెప్పుకోవాలంటే మా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఏవైతే ఉన్నాయో అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ అనేది గతంలో 3260 పోస్టులకు గాను నోటిఫికేషన్ ఇచ్చేసి వాటిని మనం ఫిల్ చేసి అందరం కూడా వివిధ యూనివర్సిటీలకి ఓకే చాలా ఖర్చు పెట్టి కూడా ఓకే చాలా వ్యయంతో కూడుకున్నటువంటిది కూడా అండి. ఈచ్ వన్ వచ్చేసరికి 3500 రూపీస్ కూడా కంప్లీట్ వాటికి అయ్యింది. వాటి మీద కేసు అనేది రన్ అవుతుంది. ఓకే, అదేవిధంగా మరికొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి, అవే ఇప్పుడు మనం చెప్పినవి. ఇక ఈ DL, JL, polytechnical lecturers ఇవన్నీ కూడా జరగాల్సినటువంటి ఎగ్జామ్స్ అండి. అసలు ఎగ్జామ్స్ గురించి ఎవరో కనీసం పట్టించుకోవడం అనేది చాలా హేయమైనది అని చెప్పేసి నాకు ఫోన్ చేశారు. మీరు సార్, మీరు ఇక Group 2 Group 2 అని అంటున్నారు ఎప్పుడు కూడా, ఆ Group 2 అనేసే కాకుండా ఇంకేమి ఉద్యోగాలు లేవా అని చెప్పేసి జస్ట్ ఫోన్ చేస్తున్నారు. అంటే ఫోన్ చేయడం అని అంటే వారి యొక్క అభ్యర్థన తప్పదు, ఎందుకంటే అందరికీ ఒకేలా నిరుద్యోగం అనేది ఉండదు, అందరికీ ఒకే క్వాలిఫికేషన్స్ అనేవి ఉండవు. ఓకే, ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్లో సెట్ కానీ నెట్ కానీ క్వాలిఫై అయ్యేవారు చాలామంది ఉన్నారు. ఆ యొక్క చిరకాల కోరిక చాలా వరకు ప్రైవేట్ కాలేజెస్లో యొక్క కొంతమంది యొక్క ఈ BTech, I mean MTech engineering కానీ, I mean engineering కానీ, అదేవిధంగా ఫార్మసీ కానీ, ఇంకా ఇతర ఏవైతే ఉన్నాయో ఈ యొక్క విభాగాలు ప్రొఫెసర్ రంగానికి సంబంధించి, అసిస్టెంట్ ప్రొఫెసర్ రంగానికి సంబంధించి విభాగాలు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేసి వాటికి ఫీజులు కట్టించి ఆ యొక్క నోటిఫికేషన్ అనేది ఓకే వాటిలో కేసులో ఉండడం అనేది ప్రధాన అంశము. అయితే అది ఒక పక్కన ఉన్నట్లయితే ఇప్పుడైతే మాత్రం జేఎల్ పైన కానీ, డిఎల్ పైన కానీ, పాలిటెక్నికల్ లెక్చరర్స్ పైన కానీ ఎటువంటి కేసులు కూడా లేవు. కానీ అది ఏ విధంగా ఇంకా వాటిపైన ఉత్తర్వులు అనేవి రావట్లేదు, ఏపీపీఎస్సి వారి నుంచి ఉత్తర్వులు అనేవి రావట్లేదు. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి వారికి. ఓకే, వాటిని అన్నీ ఒక కొలిక్కి వచ్చేటట్లు చేయండి. గవర్నమెంట్కి నా తరఫున మీరు ఆ యొక్క వీడియోని అందరికీ కూడా షేర్ చేయవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను. విషయం ఏంటంటే ఇంకా కూడా మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఈ డిఎల్, జేఎల్ కానీ, ఓకే, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి ఆగిపోవడానికి గల కారణాలు కూడా ఏమైనా ఉంటే మీరు ఇక నాకు కామెంట్ ద్వారా మీరు చెప్పగలరు. అదేవిధంగా మీకు వచ్చేటటువంటి ఎటువంటి వాటినైనా సరే మీతో కొలాబరేట్ అవ్వడానికి, వర్క్ చేయడానికి నేను సైతం కూడా సిద్ధంగా ఉన్నాను. ఓకే, మీతో పాటు నేను ఓకే రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా ఒక యాస్పిరెంట్ని, అసిస్టెంట్ ప్రొఫెసర్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థిని. ఓకే, ఇక ఫార్మసీ రంగంలో నేను కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఓకే చేయాలని, అసిస్టెంట్ ప్రొఫెసర్గా నా యొక్క కల కూడా ఉండేది. కాబట్టి వాటికి కూడా నేను అప్లై చేసుకోవడం జరిగింది. కాబట్టి వాటికి కూడా నేను అర్హుడిని. కాబట్టి నేను కూడా అందులో మీతో పాటు పాత్రలను అదే మీతో పాటు కూడా నేను ఇక ఏ ఉద్యమంలో, ఉద్యమం కాదు, వినతి పత్రము. ఓకే, ఉద్యమాలు అనేవి ప్రభుత్వాల దగ్గర వద్దు. ఓకే, I mean మనము ఇక్కడ రిక్వెస్ట్ చేయాలి. రిక్వెస్ట్ చేసినప్పుడు మాత్రమే మన యొక్క సందేశం అనేది వారికి అర్థమవుతుంది. ఓకే, ప్రొటెస్టులు, ఈ ధర్నాలు ఇవన్నీ ఎందుకు వేస్ట్, అనవసరంగా అవన్నీ కాదు. రిక్వెస్ట్గా అడిగితే మనకు ఏ విధంగా న్యాయం చేయగలరు. అదేవిధంగా ఇప్పుడు ఏపీపీఎస్సి మెంబర్స్ కానీ ఏ విధంగా, I mean ఇప్పుడు వారికి వచ్చేసరికి ఇక్కడ ఒకవేళ న్యూ మెంబర్ బాడీ ఫామ్ అయినట్లయితే వారికైనా సరే మన యొక్క ఈ యొక్క ప్రాబ్లమ్ని ఏదైతే ఉందో దీన్ని తీసుకువెళ్ళాలన్నమాట. వారి దగ్గరికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మన ఉద్యోగ సమస్య ఏంటుంది, ఈ నిరుద్యోగ సమస్య ఈ యొక్క Group 2 ఒకరికనే కాదు, ఓకే, ఏ డిఎస్సికో అదేవిధంగా కానిస్టేబుల్కనే కదా కాదు. ఇందులో మా వ్యవస్థ ఈ యొక్క ఎవరైతే ఈ పెద్ద కాలేజీలో ఇంకొంచెం చెప్పుకొని చిన్న చిన్న శాలరీస్కి వర్క్ చేస్తూ ఉన్నామో వారందరూ కూడా ఒక అడుగు ముందుకు వేసి ఓకే మీ వంతుగా నడుస్తారని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నానండి. ఓకే, అయితే ఈ వీడియోని ఎవరైతే ఇక JL, DL, polytechnical lecturers, assistant professors ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా షేర్ చేయండి. షేర్ చేసి మీ ఓకే సహకారంతో నేను ఈ యొక్క అమరావతి సెక్రటేరియట్కి కానీ, ఓకే, అదేవిధంగా మెంబర్ బోర్డుకి కానీ, I mean APPSC బోర్డుకి కానీ రావడానికి నేను రెడీగానే ఉన్నాను. ఓకే, వినతి పత్రాలు సమర్పిద్దాం. ఇంకొకసారి I mean మళ్ళీ నోటిఫికేషన్ అని అంటూ మళ్ళీ టైం చేసుకుంటూ ఈ యొక్క కాలయాపన కాకుండా ఎప్పుడైతే మనం నోటిఫికేషన్కి అప్లై చేసామో ఆ అప్లికేషన్స్ అప్లై చేసినటువంటి వాటిని మాత్రమే మనం దాన్ని కంటిన్యూ చేసుకొని అక్కడి నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ని ముందుకు తీసుకెళ్తూ వెళ్తూ ఈ యొక్క ఎగ్జామ్ని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా మనకి ఈ యొక్క ఎగ్జామ్ని పెట్టే విధంగాను, అదేవిధంగా దాని తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఇవన్నీ కూడా I mean assistant ప్రొఫెసర్కి అయితే ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఇటువంటి అన్నింటినీ కూడా మనం చక్కగా ఈ యొక్క గవర్నమెంట్కి వివరించి మన యొక్క అభ్యర్థిని తెలుసుకొని మన వాళ్ళకి చెప్పి యొక్క అభ్యర్థుల్ని చెప్పి ఏం చేయాలని అంటే మనం దీన్ని ఎంతవరకు అయితే అంత తొందరగా ఎగ్జామ్ పెట్టేసి ఈ యొక్క నోటిఫికేషన్ కంప్లీట్ చేసే విధంగా ఒక అడుగులు వేయడానికి ఓకే సిద్ధంగా ఉండాలి.